ముఖ్యమంత్రి సహాయ నిధిని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ బాధితుల ఇళ్ల వద్దకే వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా బృందమ్మ మాట్లాడుతూ పట్టణంలో కొంతమందికి ఆరోగ్యం క్షీణించిందని వారికి సహాయం చేయవలసిందిగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరడం జరిగిందని, ముఖ్యమంత్రి వారి విన్నపాన్ని గుర్తించి ముఖ్యమంత్రి సహాయ నిధిని విడుదల చేశారని తెలిపారు. ఈ సహాయ నిధిని వారి ఇండ్ల వద్దకే వెళ్లి అందించి వారి యోగక్షేమాలను తెలుసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి పేదవారికి ఈ రూపంలో సహాయం చేయడం చాలా సంతోషకరమని తెలిపారు. ఇవాళ పట్టణంలోని బి మల్లేశ్వరికి 27,941 రూపాయి, పి పరమేశ్వరికి 25,000 రూపాయలు, ఎస్ నరేష్కి 84,925 రూపాయలు, ఇలా మొత్తం కలిసి 4,61,534 రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సుమారు 241 మంది బాధితులకు 2,62,60,033 రూపాయలు అందించామని, అలాగే మహిళలకు ఎన్నో మంచి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.